కేక్స్‌లో కూడా cancer కారకాలు ఉన్నాయని ఈ బెంగళూరులో ఒక రీసెర్చ్ అనేది చెప్పిందని చెప్తున్నారు. అదేంటండి?
ఇది సేమ్ ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి.
హ్మ్.
కేక్స్ రెండు రకాలుగా cancer ని కాజ్ చేయొచ్చు.
హ్మ్.
ఒకటి హై షుగర్స్ వల్ల అది ఒబేసిటీకి దారితీస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఒబేసిటీ అనేది one of the main reason for all cancers.
హ్మ్.
Second, ఈ కేక్స్ తయారు చేసినప్పుడు నేను చెప్పినట్టుగా ఆర్టిఫిషియల్ కలర్ ఏజెంట్స్ని యాడ్ చేయడం.
హ్మ్.
సో ఇవన్నీ proven.
హ్మ్.
Red forty, yellow five, ఇంకా ఉన్నాయి చాలా కలర్ ఏజెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ proven. Plus artificial sweeteners, so cyclamate అని ఉంది, ఇంకా ఆస్పర్టేమ్ ఉంది, సకారిన్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ప్రూవెన్ కార్సినోజన్స్.
హ్మ్.
సో ఇవన్నీ కొన్ని కంట్రీస్లో cancer అని చెప్పి ప్రూవ్ అయ్యి వీటిని బ్యాన్ చేయబడినాయి.
హ్మ్.
సో అవి కాజ్ చేస్తున్నాయి. రెండు, నేను చెప్పినట్టు ఆ పిండి, కేక్లో పిండి ఎలాస్టిసిటీ కోసం పొటాషియం బ్రోమేట్ అని చెప్పాను, అది స్టిల్ ఇండియాలో వాడుతున్నారు అది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
So that is a carcinogen agent.
హ్మ్.
So ఇంట్లో పేస్ట్రీలు చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్. ఇంట్లో మల్
సో వాటితో ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు.